నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ. తన జీవిత చరమాంకం వరకు ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేసిన కామ్రేడ్ అల్లి శ్రీనివాస్ రెడ్డి అమరజీవిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని CPIM కేంద్ర కార్యవర్గ సభ్యులు గొల్లపల్లి నాగయ్య అన్నారు. CPIM నిర్మాణం, విస్తరణ కోసం తన శక్తి మేరకు పనిచేశారని ఆయన కొనియాడారు. CPIM మహబూబాబాద్ జిల్లా కమిటీ సభ్యులు అల్లి శ్రీనివాస్ రెడ్డి అనారోగ్య కారణాలతో కన్నుమూశారు. శ్రీనివాస్ రెడ్డి అంతిమయాత్రలో వేలాది మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బంధుమిత్రులు పాల్గొని కన్నీటి నివాళి అర్పించారు. మహబూబాబాద్ అల్లం బజార్లోని అల్లి శ్రీనివాస్ రెడ్డి నివాసం నుంచి ప్రారంభమైన అంతిమయాత్ర ఇల్లందు మార్గంలోని శ్మశాన వాటిక వరకు కొనసాగింది. ఈ సందర్భంగా ఏర్పాటైన సంస్కరణ సభలో CPIM కేంద్ర కమిటీ సభ్యులు జి నాగయ్య, మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి Sadula Srinivas, C P I M floor municipal floor leader Surnapu Somaiah, Warangal జిల్లా కార్యదర్శి చింతమల్ల రంగయ్య, హన్మకొండ జిల్లా కార్యదర్శి సారంపల్లి వాసుదేవరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు ఆకుల రాజు, గునికంటి రాజయ్య, అల్వాల వీరయ్య, సమ్మెట రాజమౌళి, బెల్లం అశోక్, బానోతు సీతారాం నాయక్, కందునూరి శ్రీనివాస్, గుడ్డెల రామ్మూర్తి, గునిగంటి మోహన్, సీనియర్ నాయకులు బోడా కిషన్, చీబ్రి యాకయ్య, ఐద్వా జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు గాడిపల్లి ప్రమీల, కందునూరి కవిత, ఆల్వాల సత్యవతి, విజయలక్ష్మి, భాగ్యమ్మ, గూగుల్ భద్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
శాఖ కార్యదర్శిగా కావచ్చు, ఈరోజు మన జరిగినటువంటి జిల్లా మహాసభ లోపల జిల్లా కమిటీ సభ్యుడిగా, మహబూబాబాద్ టౌన్లో రెండవ టౌన్ కార్యదర్శిగా ఆయన ఎన్నడూ కూడా నాకు ఈ బాధ్యత కావాలి పార్టీలో అని చెప్పి ఏ ఒక్కరోజు అడగలేదు. కానీ ఆయనలో ఉన్నటువంటి సైద్ధాంతిక పటత్వం, నిక్కచ్చితత్వం, అంకిత భావం, వీటన్నిటి ఆసరాగా మిగిలిన జీవితాన్ని ఇస్తానని చెప్పి వివిధ సందర్భాల్లో చెప్పడమే కాదు, ఆచరణలో నువ్వు చేస్తున్నావు. నీ పనికి ఒక గుర్తింపే కాదు, పార్టీకి ఒక అవసరం ఉంది, నమ్మకమైనటువంటి ఒక వ్యక్తి ఈ టీంలో ఉండాలి అన్నప్పుడు మరు మాట్లాడకుండా బాధ్యతలు తీసుకొని ఏ ఒక్కనాడు వెనుదిరగకుండా ఆయన నిర్వహిస్తున్న క్రమంలో ఇవాళ రెండున్నర సంవత్సరం రెండున్నర మాసాలు సరిగ్గా డిసెంబర్ ఇరవై ఒకటి నాడు స్ట్రోక్ వస్తే ఇరవై రెండు ఉదయం వారి కుటుంబ సభ్యులతో పాటు పార్టీ ముఖ్యమైన నాయకత్వం కూడా హైదరాబాద్కు వెళ్ళి రాష్ట్ర నాయకత్వంతో మాకున్న పరిమితమైనటువంటి అన్ని అవకాశాలను ఉపయోగించి ఆ కామ్రేడ్ని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశాం. కుటుంబం కూడా ఆర్థికంగా ఎంతైనా మేము సిద్ధమే అని చెప్పి కుటుంబం సిద్ధపడ్డది. చాలామంది వాళ్ళ బంధువుల పిల్లలు, అక్కచెల్లెళ్ళ పిల్లలు, అన్నదమ్ముల పిల్లలు, రాత్రులు పగళ్ళు చాలామంది అక్కడ ఉండి హాస్పిటల్లో ఉండి బతికించుకోవడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆయన భౌతికంగా నిన్న మన నుంచి దూరం అయ్యాడు. అయినా ఇప్పుడు ఆయన ఏదైతే ఆశయం కోసం ఈ ఆకలి, పేదరికం, అవమానం, అంటరానితనం, అంతరాలు లేనటువంటి కొత్త సమాజం కావాలి, అది సమాజంలో అందరూ సమానంగా ఉండాలి అని చెప్పే చెప్పేటువంటి మార్క్సిజం, లెనినిజం వెలుగు లోపల ఎర్ర జెండా నీడ లోపల ఆయన పయనించాడు. దాన్ని విశ్వాసంగా పనిచేస్తున్నటువంటి మార్క్సిస్ట్ పార్టీ ఆయన మరణం సందర్భంగా మరొకసారి ప్రతిజ్ఞ చేస్తూ, అన్నా నువ్వు చనిపోయినా నీ ఆశయాన్ని మోసుకపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఇది మా శపథం. నీ భౌతిక గాయం దగ్గర మేము ఏ అవకాశాలు వచ్చినా ఎక్కడికి పోకుండా ఎర్ర జెండాను భుజాన పట్టుకొని నువ్వు మిగిలిపెట్టిన ఆశయాన్ని తీసుకుపోతావని చెప్పి ఇవాళ మరొకసారి ఆ కామ్రేడ్కు ఘనమైన నివాళులు జిల్లా పార్టీ తరఫున అర్పిస్తూ, వారి కుటుంబం, ప్రధానంగా భార్య పద్మ ఆనాడు మాతోని అంబులెన్స్లో ఎక్కింది. నిన్న మేము పోయి మళ్ళా అంబులెన్స్లో వస్తుంటే మాతో వచ్చింది. ఈ డెబ్బై ఐదు రోజులు నేను చూసా ఈ ఊరు ఎట్లుంటుందో, ఈ పరిసరాలు ఎట్లుంటాయో మొత్తం కూడా తానే అన్నయ్య భర్తను కాపాడుకోవడానికి హాస్పిటల్లో అందరూ ప్రయత్నం చేశారు. అయినా మిత్రులారా, ఆయన మా మధ్య లేకపోవటం మా పార్టీకి కాదు, ఆ కుటుంబానికి తీవ్ర నష్టం, పార్టీ కూడా తీరని లోటుగా భావిస్తూ వారికి ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేస్తూ ఈ సందర్భంగా వచ్చినటువంటి పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ నాగయ్య గారిని నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాను.
సాధిస్తాం సిరిన మీ ఆశయాలను, సాధిస్తాం సిరిన మీ ఆశయాలను. అమర హే కామ్రేడ్ సీనన్న, అమర హే కామ్రేడ్ సీనన్న, జోహార్ కామ్రేడ్ సీనన్నకు, జోహార్ కామ్రేడ్ సీనన్నకు, జోహార్ కామ్రేడ్ సీనన్నకు, అమర హే కామ్రేడ్ సీనన్న, అమర హే కామ్రేడ్ సీనన్న. సాధిస్తాం సీనన్న మీ ఆశయాలను.
జోహారులు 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 జోహారులు, మా గుండెల చిరుదివ్వెలు, మా కన్నుల తొలి కాంతులు.
కోరుకుంటా ఉన్నాము. దయచేసి చేతులున్న వాళ్ళు మాత్రమే చేతులు పైకెత్తి అన్నగారికి కన్నీటి నివాళులు తెలియజేయాల్సిందిగా మరి కోరుకుంటా ఉన్నాము. నేను జోహార్లు అంటే జోహార్లు అనాలి, నేను అమరాహే అంటే అమరాహే అనాలి. రెడీనా? అమరాహే అల్లి శ్రీనివాసరెడ్డి అన్నకే, అమరాహే అల్లి శ్రీనివాసరెడ్డి అన్న, జోహార్లు అల్లి శ్రీనివాసరెడ్డి గారికి, జోహార్లు అల్లి శ్రీనివాసరెడ్డి గారికి. అయ్యయ్యయ్యయ్య్.